లేదు మేము వస్తాము ఏంటి అని నెగ్లెక్ట్ చేయొద్దు. రానితో జత క్రాస్ చేయబడుతుంది. కమిటీ వారి హెచ్చరిక గమనించి ప్రదర్శన కొనసాగుతున్న చివరి 5 నిమిషాల్లోనే మీ జత కాడి కట్టుకొని అందుబాటులోకి రావాలి. అయితే కమిటీ వారు కూడా బండ కోర్టుకు ఎక్కడైనా ఎద్దులు వచ్చేదాన్ని బండ్లు లాంటి అడ్డం లేకుండా పెట్టాలి. ఎందుకంటే మీరు బండ్లు అడ్డం పెడితే ఎద్దులు రాలేవు కాడితో, అది కూడా చూసుకోవాలి మీరు. ఎందుకంటే కమిటీ వారు సహకరించాలి, మీరు టైం అనుకూలించాలి. ఓకే, నమోదు చేసుకున్న వారు శ్రీ శ్రీ పాపినేనిపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ముద్దాస్ వెంకటేశ్వర గౌడ్ టీచర్ పాపినేపల్లి అందుబాటులోకి రావాలి.
6 బకెట్లు, చిన్న బకెట్లు.
పాపినేనిపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ముద్దాస్ వెంకటేశ్వర గౌడ్ తీయాలి. పాపినేపల్లి.
గ్లాసులు కూడా దింపు మళ్ళా 1000 గ్లాసులు. అంటే వేరే వాళ్ళు ఎవరు వాపసు
7
ఎవడన్నా ఫుల్గా లూజుగా అమ్ముకుంటారు.
7 DMK bulls D Kasivali Gannepalli గ్రామం శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో DMK bulls D Kasivali Gannepalli గ్రామం అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా. 4 డి కాశీవల్లి 4.
ఇప్పుడే 9 అయింది.
Reddy Nandi breeding bull centre Utma Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యులు, కోదాడ, తెలంగాణ రాష్ట్రం, రామలక్ష్మీపురం, సూర్యాపేట జిల్లా. 5 శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. 6 శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూరా పూజితారెడ్డి, ఆకబిడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. అబ్బు ఎస్కే నజీర్ గండపల్లి, ఎస్కే నజీర్. 8 ఓ కూర్చో. శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, ఎస్ఎస్ఆర్ బుల్స్, కనిగిరి గ్రామం, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా. 3 శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కొమ్మిన నక్షత్ర గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా.
ఇద్దరున్నారు, వీళ్ళు ఇద్దరు వచ్చిండ్రు, లాడు పంపించారు.
2 సిద్ధంగా ఉండాలి నువ్వు కూడా. దేవస్థానం తరఫున దేవుడికి దేవస్థానం 9.
డ్రా తీయడం జరిగింది. డ్రాలో మొదటి జతగా శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతురు దీక్షితారెడ్డి, నిశాంత్ రెడ్డి, అక్కారెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా మొదటి జతగాను, రెండవ జతగా శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబిక స్వామి ఆశీస్సులతో కుమ్మరి నక్షత్ర గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా రెండవ జతగాను, మూడవ జతగా శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సామికొమ్ము శ్రీనివాసరెడ్డి, కనిగిరి గ్రామం, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారు మూడవ జతగాను, నాలుగో జతగా శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో DMK బుల్స్ డి కాసిమలి గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఐదవ జతగా కేఎస్ రెడ్డి నంది బ్రీడింగ్ సెంటర్ ఉత్తమ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, కోదాడ, తెలంగాణ రాష్ట్రం, రామలక్ష్మీపురం, సూర్యాపేట జిల్లా. ఆరో జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారు ఆరో జతగాను,
దగ్గర పెట్టుకోరు స్వామి, దగ్గర పెట్టుకో, అది బతుకు పడుతుంది.
ఏడవ జతగా శ్రీ పాపినేనిపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ముద్దాస్ వెంకటేశ్వర గౌడ్ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా ఏడవ జతగాను, ఎనిమిదవ జతగా ఎస్కే నజీర్ గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు ఎనిమిదవ జతగాను, తొమ్మిదవ జతగా శ్రీ శ్రీ పట్టాభిరామస్వామి వారి దేవస్థానం తరపున బసిరెడ్డిపల్లి గ్రామం. ఎవరైనా 6 పళ్ళ విభాగంలో ఉండి డ్రాలో పాల్గొన్న రైతు సోదరులు ఉంటే తొమ్మిదవ జతగా పాల్గొనవచ్చు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూర పూజితారెడ్డి గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు చివరి జతగా. కంటిన్యూ పోటీ. 9:15కు మొదటి జత వారు అందుబాటులో కావాల్సి కోరుతున్నాము.